భూదార్కి సంబంధించి ఎప్పుడైతే Bhu Bharati అనౌన్స్మెంట్ అప్పుడు కూడా సీఎం ప్రత్యేకంగా దాన్ని అనౌన్స్మెంట్ చేసిండు. భూదార్కి సంబంధించి ఎప్పటి నుంచి చేసే అవకాశం ఉంది?
అంటే ఇప్పుడు మొన్న ఈ మధ్యలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎక్కడెక్కడైతే రీసర్వే జరుగుతుందో ఆ రీసర్వే చేసిన గ్రామాలలో రైతులకు భూదార్ ఇవ్వాలని నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలో ఒక పైలట్ కింద నాలుగు గ్రామ నాలుగైదు గ్రామాలలో మొన్ననే రీసర్వే జరిగింది. ఈ సంవత్సరం ఒక నాలుగు వందల పద్నాలుగు గ్రామాలు, అంటే ఇంతకు మునుపు ఏదైతే అసలు సర్వే జరగకుండా ఉన్న గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ రీసర్వే మొదలుపెట్టింది ప్రభుత్వం. ఈ రీసర్వే జరిగిన ప్రతి గ్రామంలో కూడా Bhudhaar Card వస్తుంది. రేపు ఈ రీసర్వే తెలంగాణలో ఉన్న పదకొండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు రెవెన్యూ గ్రామాలకు జరుగుతుంది. ఎక్కడెక్కడైతే రీసర్వే పూర్తవుతుందో అక్కడ ఆ రైతుకు భూమికి Bhudhaar Number వస్తుంది, రైతుకు Bhudhaar Card వస్తుంది. కానీ Bhu Bharati చట్టంలో ఇంకొక నిబంధన కూడా ఉంది, తాత్కాలిక Bhudhaar Card ఇవ్వాలని. అంటే రీసర్వే చేయకంటే ముందు కూడా మిగతా రికార్డులన్నీ సరిచూసి అన్ని రికార్డులు బాగుంటే టెంపరీ Bhudhaar Card కూడా ఇవ్వచ్చు అని చట్టంలో ఉంది. ఇంక దాని మీద ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. పర్మనెంట్ Bhudhaar Card మీద నిర్ణయం జరిగింది. ఈ మధ్యకాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రకటించారు, భూదార్ కార్డుల జారీ ప్రక్రియ చేయండి అని. రీసర్వే జరిగిన గ్రామాలలో ఈ భూదార్ కార్డులు వస్తాయి.
ఇంకోటి ఈ అప్పీల్ వ్యవస్థకు సంబంధించి, ఆ అప్పీల్ వ్యవస్థ ట్రిబ్యునల్ సంబంధించి అవి అవి ఎట్లా సార్ చేస్తారు?
అంటే ఇప్పుడు Bhu Bharati చట్టంలో అప్పీల్ వ్యవస్థ ఏముందంటే, కింద తహసీల్దారో ఆర్డీఓ తీసుకున్న నిర్ణయాల మీద, మ్యూటేషన్ నిర్ణయాల మీద పైన మళ్ళీ ఆర్డీఓకో కలెక్టర్కో లేదా ట్రిబ్యునల్కో ఒక రెండు అంచెలు పైకి రావడానికి అప్పీల్ అవకాశం ఉంది. అదేవిధంగా మిగతా అంశాల మీద, అది సెక్షన్ నాలుగులో ఉండే సమస్యల పరిష్కారం మీద ఆర్డీఓను కలెక్టర్ నిర్ణయం తీసుకుంటే ఆర్డీఓ నిర్ణయం మీద కలెక్టర్కి, కలెక్టర్ నిర్ణయం మీద ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. ఇది అప్పీల్ యంత్రాంగం. ఈ అప్పీల్ వ్యవస్థ కొత్త అధికారులను ఏమని పెట్టరు, ఉన్న అధికారులకే అప్పీల్ పరిష్కారం చేసే అధికారాలు వచ్చినాయి. అదే తహసీల్దార్ ఉంటాడు, అదే ఆర్డీఓ ఉంటాడు, అదే కలెక్టర్ ఉంటాడు. ఇంతకు మునుపు వాళ్ళకి ఈ కేసుల మీద అప్పీల్ వినే అవకాశం లేదు. ఇప్పుడు కొత్తగా ఈ చట్టం అధికారం ఇచ్చింది. ఈ అప్పీల్ వ్యవస్థ ఉంది. ఇది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే, వస్తుంది అంటే కింద స్థాయిలో నిర్ణయాలు జరిగినాక ఎవరైనా అప్పీల్కి పోవచ్చు. ఈ వ్యవస్థ ఇప్పుడు ఉంది. కానీ దీనికి సంబంధించి అప్పీల్ ఏ విధంగా చేసుకోవాలనే ఒక ఫార్మాట్లు ఇంకా వెబ్సైట్లో రావాలి. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. బట్ అప్పీల్ వ్యవస్థ అయితే ఉంది. కానీ ట్రిబ్యునల్ల విషయానికి వచ్చినట్లయితే ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని Bhu Bharati చట్టంలో ఉంది. ప్రతి జిల్లాకు ఒకట, ఉమ్మడి ప్రతి ఉమ్మడి జిల్లాక, ప్రతి చిన్న జిల్లాక మూడు నాలుగు జిల్లాలు కలిపి ఒక ట్రిబ్యునల్ పెట్టొచ్చు. అప్పుడు ప్రభుత్వం అంటే కొన్ని నెలల క్రితం చట్టం వస్తున్నప్పుడు ప్రభుత్వం చేసిన ప్రకటన ఏంటంటే, కింద వచ్చిన కేసు లోడుని బట్టి ఇంకా ట్రిబ్యునల్కి రావాలి అంటే రెండు దశలు దాటుకొని రావాలి. కింద ఒక అధికారి నిర్ణయం తీసుకోవాలి, దాని మీద ఒక అప్పీలు ముగిసిన తర్వాతనే ట్రిబ్యునల్కి వస్తాయి. సో ఒక ఐదారు నెలలు ఈ చట్టం అమలుని పరిశీలించి ఏ జిల్లాలలో ఎక్కువ కేసులు వస్తున్నాయి, ఎక్కడ ఎట్లా ఉన్నాయని దాన్ని బట్టి ప్రతి ఉమ్మడి జిల్లాకు ఒకటి పెట్టడమా, మూడు నాలుగు చిన్న జిల్లాలు కలిపి ఒకటి పెట్టడమా, లేదా ఏ ప్రతి జిల్లాకు ఒకటి పెట్టడమా నిర్ణయం తీసుకుంటామని అప్పుడు చెప్పారు. ఇప్పటి వరకైతే ఇంకా ఆ వైపున నిర్ణయం జరగలేదు. ట్రిబ్యునల్ ఏర్పాటు చేయమని మాత్రం చట్టం చెప్తుంది.
ఈ పహాని కానీ లేదా గ్రామ రెవెన్యూ రికార్డులకు సంబంధించి అవి ఎట్లా చేస్తారు, ఏ విధంగా?
శరత్ గారు, మీకు తెలుసు, రెండు వేల ఇరవైలో ధరణి వచ్చినప్పటి నుంచి గ్రామ స్థాయి రెవెన్యూ రికార్డుల నిర్వహణ ఆగిపోయింది. ఆ గ్రామ స్థాయి రికార్డులో అతి కీలకమైనది పహాని. మనం దాన్ని విలేజ్ అకౌంట్ నెంబర్ త్రీ అంటాం. ఏ భూమి ఎవరు పట్టదారు ఉన్నారు, ఎవరి సాగులో ఉంది, ఏం పంట వేస్తున్నారు, వాటి నీటి వనరులు, ఇవన్నీ వివరాలు దాంట్లో వస్తాయి. ఒకప్పుడు దాన్ని మాన్యువల్గా మెయింటైన్ చేసేది. రెండు వేల నాలుగు తర్వాత దాన్ని ఆన్లైన్ చేసే ప్రక్రియ జరిగింది, డిజిటల్గా మెయింటైన్ చేసే ప్రక్రియ జరిగింది. ఈ రోజున్న టెక్నాలజీ ప్రకారం మాన్యువల్ రాయాల్సిన పని లేదు, ఫిక్స్డ్ ఫార్మాట్ ఉంటుంది. దాంట్లో ప్రతి విఆర్ఓకు ఇప్పుడున్న జీపీఓకి ట్యాబ్లు ఇస్తే వాళ్ళు ఎంటర్ చేస్తే రికార్డులో కనపడుతుంది. కానీ ఆ చట్టంలో లేదు కాబట్టి మెయింటైన్ చేయటం ఆపేశారు. ఇప్పుడు కొత్త చట్టం ఏమంటుందంటే ఒక నాలుగు గ్రామ రికార్డుల మెయింటెనెన్స్కి అవకాశం కల్పించారు. పహానీ కావచ్చు, తర్వాత మార్పుల రిజిస్టర్, అంటే ఆ ఊళ్ళో ఏ భూముల అమ్మకాలకు కొనుగోలు జరిగినా, కౌలుకిచ్చుకున్నా, ఇట్లాంటి లావాదేవీ జరిగినా రాయడానికి ఒక రిజిస్టర్ ఉండాలి. ప్రభుత్వ భూములకు ఒక రిజిస్టర్ ఉండాలి. నీటి వనరులకు ఒక రిజిస్టర్, ఏ భూమికి ఎక్కడి నుంచి నీళ్ళు వస్తున్నాయి, వాటి నీటి వనరు ఏంటో రాసుకోవడానికి ఒక రిజిస్టర్. ఈ నాలుగు రికార్డులని మెయింటైన్ చేయాలని Bhu Bharati చట్టం చెప్తుంది. ఇప్పుడు జరగాల్సింది ఆ నాలుగిటికి ఫార్మాట్లు డిసైడ్ కావాలి. ఏ ఫార్మాట్లో చేస్తారు, వాటిని ఏ విధంగా నింపాలి, ఎవరు నింపుతారు, దాంట్లో తప్పొప్పులు ఎవరు సరి చేస్తారు, దాని మీద మార్గదర్శకాలు వచ్చినప్పుడు మాత్రమే వీటి నిర్వహణ మళ్ళీ మొదలవుతుంది.